హాయ్ అండి, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ అయితే వీడియో ఏం లేదండి, అప్పుడున్న జనరేషన్లో అయితే ఎక్కువ గేదె పాలు ఆవు పాలు తాగడం వల్ల చాలా పుష్టిగా కూడా ఆరోగ్యంగా బలంగా కూడా ఉండేవాళ్ళు. ఇప్పుడేంటంటే అసలు ఎక్కువ ప్యాకెట్ పాలు అయితే యూస్ చేస్తున్నారు. సో ఆ ప్యాకెట్ పాలల్లో ఏంటంటే పౌడర్ అయితే కలుపుతున్నారు. సో మనము పాలు తాగాలి అనుకుంటే, అలాగే పెరుగుతో ఒక ముద్ద అన్నం తినాలి అంటే చక్కగా అండి మీ పక్కన ఎవరైనా ఇలా గేదెలను మేపుకుంటూ పాలు తీసుకుంటూ ఉండే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి పాలైతే పోపించుకొని తాగండి. ఎందుకంటే ఇప్పుడు బయటంతా అండి పాలు కూడా కల్తీ అయిపోతుంది అనమాట. సో ఏంటంటే ఈ పౌడర్ అనేది ఎక్కువ కలుపుతున్నారు. అదేంటంటే మనము పాలు తాగిన తర్వాత అరుగుదల అనేది ఉండదు. మనమంటే పెద్దవాళ్ళంటే అరిగిపోతుంది అనమాట, కానీ చిన్నపిల్లలకైతే అలా కాదు కదా. కాబట్టి చిన్నపిల్లలకైతే అరగదు. అదేవిధంగా వాళ్ళు పాలు తాగినా కూడా అది అరుగుదల కాకుండా కక్కేస్తూ ఉంటారు. సో అలా కాకుండా మీరైతే కొంచెం ఓపిక తెచ్చుకొని ఎవరైతే అంటే మనకు బర్రె పాలు కానీ అదేవిధంగా ఆవు పాలు కానీ పోస్తుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాలు తెచ్చుకొని కాంచుకొని తాగడం చాలా బెస్ట్ ఆప్షన్ అండి. సో మనకు అందుబాటులో లేకుండా అలా ఉంటే ఓకే ప్యాకెట్ పాలు, కానీ అంటే మనమంటే పెద్దవాళ్ళం కాబట్టి ఏదైనా తాగి తిని అరాయించేస్తాం అనమాట. సో చిన్నపిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ కోసం కూడా మనం ఆలోచించాలి కదా. సో బర్రె పాలు అయితే మనకు చక్కగా పాలు తీసుకొని కాంచుకొని అందులో సేవరేసుకొని పెరుగు పెరుగు పరంగా కానీ అదేవిధంగా మనకు నెయ్యి పరంగా కానీ అన్ని విధాలుగా బాగుంటుందండి. సో ఈ ప్యాకెట్ పాలల్లో ఏంటంటే పౌడర్ యూజ్ చేయడం వల్ల మనకు అరుగుదల అనేది, జీర్ణ సమస్యలు అనేది చాలా వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఒక్కసారి ఆలోచించండి. మనము అంటే పల్లెటూర్లలో అయితే మనకు ఆవు పాలు అదేవిధంగా బర్రె పాలు దొరుకుతాయి. సో టౌన్లలో ఉండే వాళ్ళకి చాలా కష్టం అండి. ఎందుకంటే ఇలా బర్రెలు మేపుకుంటూ పాలు పిండే వాళ్ళు కూడా అంటే పక్కన ఉండరు అన్నమాట. సో లోపలికి అలా ఉంటుంది. అప్పుడేం చేస్తామంటే మనకు ఇంకా అందుబాటులో ఉండేది ప్యాకెట్ పాలే కాబట్టి మనం ప్యాకెట్ పాలే యూజ్ చేస్తూ ఉంటాము. సో అదేవిధంగా అయితే మనము అంటే బర్రెలను ఏమంటే చక్కగా అంటే బర్రెలు కానీ ఆవులు కానీ అదేవిధంగా అన్నీ అండి, అంటే ఆవు దూడలు బర్రె దూడలు అన్నీ ఉంటాయి కదా. సో వాటికి ఏంటంటే మనము వాటిని చిన్న బిడ్డలాగా చూసుకుంటూ ఉండాలన్నమాట. అంటే మన పిల్లల్ని ఎలా చూసుకుంటామో వాటిని కూడా అలాగే చూసుకోవాలి. ఎందుకు అంటే అవి చక్కగా అంటే ఆరోగ్యంగా ఉంటేనే కదా మనకు ఎన్ని పాలైనా ఇస్తుంది. సో కాబట్టి ఏంటంటే మనం బిడ్డల్ని ఎలా చూసుకుంటామో వాటిని కూడా అలాగే చూసుకోవాలన్నమాట. అంటే టైంకి వాటికి గడ్డి వేసుకోవడము, నీళ్ళు పెట్టడము, అదేవిధంగా తవుడుతో అంటే తవుడు అవన్నీ వేస్తేనే కదా మంచిగా వాటికి బలం వచ్చి మనకు పాలు ఇస్తాయి. సో అట్లా తవుడు వేసుకోవడము. ఏంటి అంటే దానికి అంటే బాగాలేకుండా అలా వచ్చినప్పుడు ఏంటంటే పశువుల డాక్టర్ని తీసుకొచ్చి వాటికి ఇంజక్షన్ వేయించి అలా చేసుకోవడము. వాళ్ళకి అంటే వాటికి టైంకి అంటే స్నానం అవి చేయించడము. స్నానం అంటే పైప్తో నీళ్ళు పట్టి కడిగేసుకోవడము. అదేవిధంగా ఆవులు గేదెలు ఉండే ప్లేస్ను కూడా నీట్గా అండి మనం అవి పేడంతా వేసేస్తాయి కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ అలా నీట్గా ఉంచుకుంటే ఈ ఆవులకి దూడలకి ఏంటంటే ఆరోగ్యంగా కూడా ఉంటాయన్నమాట. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఏమి రావు వాటికి కూడా. సో ఖచ్చితంగా అండి మీరైతే ఆలోచించండి ఒకసారి. ఎందుకంటే ఇది అప్పటి రోజుల్లో ఏంటంటే అందరూ ఆవు పాలు గేదె పాలు తాగేవాళ్ళండి. అసలు ప్యాకెట్ పాలు అనేది మనకు అంతగా తెలిసేది కూడా కాదు. కానీ ఇప్పుడున్న జనరేషన్ అయితే వెళ్తా వెళ్తా అంటే ప్యాకెట్ పాలు చక్కగా తీసుకెళ్ళిపోతున్నారు. ఒక ఐదారు ప్యాకెట్ల దాకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నారు. అవసరమైనప్పుడు తీసి కాంచుకోవడము, తాగడం అలా చేస్తున్నారు అనమాట. సో మ్యాక్సిమం ట్రై చేయండి మనకు ఆవు పాలు కానీ అదేవిధంగా బర్రె పాలు కానీ దొరికేటట్టు చూడండి. లేదు అంటే లేదండి. సో నేనైతే పిల్లలకు మాత్రం అండి ఖచ్చితంగా అంటే టీ టీ వరకు అయితే ప్యాకెట్ పాలు తెచ్చుకున్న పిల్లలకు తాగించడానికి మాత్రము నేను బర్రె పాలే యూజ్ చేస్తానండి. ఎందుకంటే ఆ బర్రె పాలు అయితే తీసుకొచ్చి మనము కాంచినప్పుడు కూడా అవి బాగా మీగడ కూడా ఎక్కువ కడుతుందనమాట. సో ఆ మీగడంతా పక్కన తీసి పెట్టినా కానీ మనకు వెన్న కూడా చేసుకోవచ్చు. అదే అండి, వెన్న చేసిన తర్వాతే కదండి నెయ్యి కూడా వస్తుంది మనకు. సో చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. ఈ ప్యాకెట్ పాలల్లో కూడా మీగడ కూడా ఉండదండి. సో ఒకవేళ మీగడ ఉన్నా కానీ మనకంత నెయ్యి కూడా తీయలేమన్నమాట. సో ఆ పాలకి ఈ పాలకు కూడా చాలా తేడా అంటే చాలా తేడా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, మన ఆరోగ్యం అండి మన చేతుల్లోనే ఉంటుంది. సో మన ఆరోగ్యం గురించి మనమే ఆలోచించుకోవాలన్నమాట. ఈ ఆవు పాలు ఈ బర్రె పాలు తాగడం వల్ల ఏంటంటే మనము ఎముకలు కూడా చాలా గట్టిగా దృఢంగా ఉంటాయన్నమాట. సో ఒక్కసారి అయితే మీరు ఆలోచించండి. సో అదే విధంగా అయితే చూడండి పాలు అయితే ఎలా తీస్తున్నారో. అంటే అప్పుడు పెద్దవాళ్ళంతా ఆరోగ్యమే మహాభాగ్యం అనేవాళ్ళు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది కాబట్టి అది మహాభాగ్యంగా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. సో మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. కాబట్టి మనము జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనదే అన్నమాట. సో ఈ వీడియో అయితే ఖచ్చితంగా అందరికీ యూజ్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. సో కొత్తగా ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. ఇంకేదైనా ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే చెయ్యండి. అంటే ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది. సో ఖచ్చితంగా అయితే కా కామెంట్ అయితే చేయండి. Thanks for watching.